చెప్పేసరికి సింధూర గుడికి వస్తుంది. ఏంటి మామయ్య అర్జెంటుగా గుడికి రమ్మని చెప్పారు అని చెప్పాను కానీ నీకోసమే సింధూర, మీ అత్తమ్మ నీ గురించి ఆలోచిస్తుంది, రాత్రి ఏదో కల వచ్చిందంట, నీ గురించే ఆరాట పడుతుంది, నీకక్కడ ప్రమాదం జరుగుతుందేమోనని తెగ టెన్షన్ పడుతుంది అనగానే నాకెందుకు ప్రమాదం జరుగుతుంది మామయ్య అని చెప్పాను కానీ అది ఎంత ప్రమాదమైన ప్రదేశమో నీకు అర్థం కావట్లేదు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అనగానే అలాగే మామయ్య నేను జాగ్రత్తగానే ఉంటాను, నా గురించి అత్తమ్మను కంగారు పడొద్దని చెప్పండి అని చెప్పి కేశవతో మాట్లాడి ఇంకా సింధూర్ అయితే భగవంతుణ్ణి స్మరించుకుంటుంది. ఇంకా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దేవునికి నమస్కారం చేసుకుని అసలు ఏంటిదంతా, మేము ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాము, నువ్వే ఏదొక దారి చూపించు అంటూ చెప్పేసరికి సరే ఇంకా అక్కడి నుంచి మాట్లాడి అక్కడి నుంచి ఇంకా బయటకు వస్తూ ఉంటుంది సింధూర. వస్తూ ఉండగా స్వామీజీ కనిపిస్తారు. స్వామీజీ సింధూర దగ్గరికి వచ్చి అలా నిలబడి, సింధూర ఏం మాట్లాడకుండానే నీ మనసులో మెదులుతున్న ప్రశ్నలు అడగడానికి వచ్చావా, సమాధానం కోసం వెతుక్కుంటూ వచ్చావా సింధూర అని చెప్పనేసరికి నేను నోరు విప్పి ఏమీ మాట్లాడకుండానే మీరు నా మనసులో మాటేదో తెలుసుకోగలిగారు, కానీ మేము ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాము, అత్తమ్మే మమ్మల్ని ఆ ఇంటి వారసులని చెప్పి మరీ ఆ ఇంట్లోకి పంపించారు, అక్కడ మేము ఉండే పరిస్థితి కనిపించట్లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏంటి స్వామి నిజంగానే నా భర్త చంటి చెంచలమ్మ విజయమ్మ కొడుక సత్యవతమ్మ కొడుక అసలు ఏంటో అర్థం కావట్లేదు అనగాని పెరిగింది ఒక చోట పెరుగుతుంది మరో చోట, కానీ గర్భగుడి మాత్రం అది కాదు అని చెప్పనేసరికి అంటే ఏంటి స్వామి మా ఆయన చంటి విజయమ్మ కొడుకు కాదా అని చెప్పనేసరికి ఆ భగవంతుడు ఆడే ఆటలు నేను చెప్పలేని సింధూరా, చెప్పగలిగింది ఒకటే, పుట్టింది ఒక చోట పెరిగింది ఒక చోట పెరుగుతుంది మరో చోట అని మాత్రం చెప్పగలను. నువ్వు ఎంతగా ఆరాటపడే ఆ చెంచలమ్మ గారే ఎప్పటికీ నీకు దూరం కాకుండా జీవితాంతం నీకు అత్తమ్మగా ఉంటారు అని చెప్పనేసరికి అంటే ఏంటి స్వామి నా భర్త చెంచలమ్మ కొడుకా అని చెప్పనేసరికి అది నీకే వదిలేస్తున్నాను, నువ్వే ఆలోచించుకో, మార్గం నీకే దొరుకుతుంది, ఖచ్చితంగా ఈ ఇంటిని పరిశీలించు, ప్రతి ఒక్కటి నాదే అని గమనించు, ఖచ్చితంగా తెలుసుకుంటావు, లేదంటే మాత్రం తెలుసుకోలేకపోతావు. నువ్వే చేతికొచ్చిన అవకాశాన్ని వదిలేసుకున్నావు, ఆలోచించు సింధూరా, నీ ఆలోచనకి పదును పెట్టు, ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటావు అని చెప్పి స్వామీజీ వెళ్ళిపోతారు. చేతి వరకు వచ్చిన అవకాశాన్ని ఆ ఇంట్లో ఏం వదిలేసుకున్నాను, అసలు ఏం తెలిస్తే నాకు తెలుస్తుంది? నా భర్త చంటి సత్యవతమ్మ కొడుక లేక విజయమ్మ కొడుక, లేక నేను ఎంతగానో అభిమానం చూపించే చించలమ్మ అత్తమ్మ కొడుక, అసలు ఎవరు కొడుకు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూనే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి కరెక్ట్గా అప్పుడు శ్రీరాములు గదిలోంచి బయటికి వస్తాడు. చేతి వరకు వచ్చిన అవకాశాన్ని వదిలేసుకున్నావు అని చెప్పి స్వామీజీ చెప్పిన మాటలు జ్ఞాపకం తెచ్చుకుంటుంది. చేతి వరకు వచ్చిన అవకాశం అంటే నిన్న సాయంత్రం డైరీ చూద్దామని అనుకున్నాను. ఆ డైరీ చూద్దామని అనుకున్నదే ఓపెన్ చేయకుండా వదిలేశాను. అదేనా నా చేతికొచ్చిన అవకాశం? ఆ అవకాశాన్నే వదిలేసుకున్నానా నేను? అదే ఓపెన్ చేసి చూసుంటే అసలు విషయం తెలుసుండేదా? అయితే ఈసారి తాతయ్య గారు డైరీ రాసినప్పుడు ఖచ్చితంగా చూడాలి. ఆ డైరీ నేను చదవాలి. చదివితేనే అందులో నాకు తెలియాల్సిన విషయాలు ఉంటాయి అని చెప్పి ఇంకా సింధూర అనుకుని ఎప్పుడెప్పుడు శ్రీరాములు డైరీ రాస్తాడా, ఆ డైరీని వదిలి ఎప్పుడు వెళ్తాడా అని గమనిస్తూనే ఉంటుంది. ఇంకా ఎప్పుడూ రాసినట్టే ఇంట్లో జరిగే ప్రతి సంఘటన శ్రీరాములు రాస్తూ ఉంటాడు కదా, అలాగే ఒకరోజు సాయంత్రం కూర్చుని రాస్తూ ఉంటాడు. రాస్తూ ఉండేసరికి తాతయ్య గారు ఇప్పుడు ఇక్కడి నుంచి బయటికి వెళ్తే బాగున్ను, తాతయ్య గారిని ఇప్పుడు బయటికి ఎలా పంపాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఈలోపు నాన్న అంటూ పిలుస్తుంది విజయమ్మ. పిలిచేసరికి రాస్తూ రాస్తూనే అక్కడే ఫోల్డ్ చేసి అక్కడి నుంచి డోర్ క్లోజ్ చేసి బయటకు వచ్చేస్తాడు శ్రీరాములు. డైరీ బయటే వదిలేస్తాడు. బయటే వదిలేసేసరికి సింధూర కాస్త వెళ్ళి ఇంకక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డైరీని ఓపెన్ చేయకూడదు అన్న ఆలోచన పక్కన పెట్టి ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి ఇంకా డైరీలో క్లియర్గా ఉంటుంది చించలమ్మ కొడుకని. చించలమ్మ కొడుకన్న విషయం తెలియడంతో ఇంకా విషయం తెలుసుకుని సింధూర పరుగు పరుగున గుడి దగ్గరికి వెళ్ళి స్వామీజీకి చెప్తుంది, నాకు తెలిసింది స్వామి, మీరు చెప్పారు కదా నా చేతి వరకు వచ్చిన అవకాశాన్ని వదిలేసుకున్నానని, ఆ అవకాశాన్ని మళ్ళీ కల్పించుకున్నాను. నా భర్త తల్లి చించలమ్మ కదా, మా అత్తమ్మే ఇప్పుడు నా అసలైన అత్తమ్మ కదా, నాకు తెలిసిపోయింది స్వామి అనగానే, మరి నువ్వాడాల్సిన ఆటను మొదలుపెట్టు, నిజం తెలుసుకున్నావు కదా, ఆట మొదలుపెట్టు సింధూరా అని చెప్పనేసరికి అర్థమైంది స్వామి, మీ మాటల్లో అంతరార్థం నాకు అర్థమైంది, నేను ఏం చెయ్యాలో కూడా నాకు అర్థమైందని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళి నేరుగా శ్రీరాములు దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి తాతయ్య గారు దేని గురించి తెగ ఆలోచిస్తున్నారు? బిడ్డల్ని మార్చాను గాని చెంచలమ్మని ఇంకెలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తున్నారా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు సింధూరా, బిడ్డల్ని మార్చడం ఏంటి అనగానే, ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డను మరొక తల్లికి ఇచ్చి పెంచమని చెప్పారు. మళ్ళీ ఆ తల్లి ఒడికే చేర్చకుండా మరొక తల్లికి ఆ బిడ్డను చేర్చారు. ఇప్పుడు నా భర్తకు ముగ్గురు తల్లులు అంతే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీరాములు. ఏం మాట్లాడుతున్నావు సింధూరా అని చెప్పాను కానీ నేను మీ డైరీ చదివాను, మీ డైరీలో రాసిన ప్రతి అక్షరం ముక్క నిజమే కదా. నా భర్త మా అత్తమ్మ చించలమ్మ కొడుకే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరు చెప్పారు అబద్ధం అని చెప్పనేసరికి మీరే, మీ రాతల్లోనే తెలిసింది నాకు. మరి ఇంకెవరు అబద్ధం చెప్తారు, ఎవరు నిజం చెప్తారు, మీ రాతల్లోనే రాశారు కదా అని చెప్పనేసరికి అది అది అనగానే నేను ఈ విషయం బయట పెడతాననుకుంటున్నారా? నేను బయట పెట్టను, మీరే మీ నోటి వెంట మీ కూతురికి ఏ నోటితో అయితే చంటి మీ కన్న కొడుకు అన్న విషయం చెప్పారో అదే నోటితో చంటి నీ కొడుకు కాదు, నీ కొడుకు కార్తికేయ, చంటియే చెంచలమ్మ కొడుకు అని నిజం చెప్పేటట్టుగా చేస్తాను అని చెప్పనేసరికి అది ఎప్పటికీ చెయ్యవు, చెయ్యలేవు కూడా. ఎందుకంటే నా కూతురికి నేను అన్యాయం చెయ్యకూడదన్న ఒకే ఒక్క కారణం చేతే కదా చెంచలమ్మను బాధ పెట్టైనా సరే, సత్యవతిని బెదిరించైనా సరే నా కూతుర్ని సంతోషంగా చూసుకోవాలనే కదా నేను అలా చేశాను. మరి నా నోటితో నిజాన్ని ఎలా చెప్తాననుకున్నావు అనగానే చెప్తారు, ఖచ్చితంగా చెప్పేటట్టు నేను చేస్తాను కదా, మీరెందుకు అంత కంగారు పడతారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి సింధూరా మా నాన్నతో ఏం మాట్లాడుతున్నావు అనగానే ఎవరికి ఇవ్వాల్సిన డోసు వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెప్పాను. కానీ ఏంటి పెద్దవాళ్ళని కూడా లేకుండా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావా అని చెప్పాను. కానీ పెద్దవాళ్ళ పెద్దరికమా? మనం చేసే పనులు బట్టి పెద్దరికం వస్తుంది. మనం చేసే పనులు తప్పుడు పనులైనప్పుడు పెద్దరికం పెద్దతనం ఎలా వస్తుంది? ఎప్పటికీ రాదు, గౌరవం కూడా రాదు అని చెప్పనేసరికి మా నాన్న ఏం తప్పు చేశాడు అని చెప్పాను. కానీ వెళ్ళండి, మీరే నిలదీయండి, మీ నాన్నగారు ఏం తప్పు చేశారో మీకే తెలుస్తుంది కదా, నా నోటితో నేను చెప్పడం ఎందుకు? ఈరోజు కాకపోతే రేపైనా సరే మీ నాన్నగారు చేసిన తప్పేదో బయటికి వస్తుంది. అప్పుడు మీ నాన్నగారితో పాటు మీరు కూడా కుములు కుములు ఏడుస్తారు అని చెప్పనేసరికి మా నాన్న తప్పు చేశాడా, మా నాన్న తప్పు చేశాడు అని చెప్పేంత గొప్పదానివైపోయావా అని చెప్పను. కానీ అన్నీ తెలుస్తాయి విజయమ్మ గారు అని చెప్పనేసరికి విజయమ్మ గారు అని పేరు పెట్టి పిలుస్తావేంటి, నేను మీ అత్తగారిని కదా అని చెప్పాను. కానీ అత్తగారని మీరనుకుంటే సరిపోదు కదా, నేను కూడా అనుకోవాలి. అలా అనుకునే రోజు ఎప్పటికీ రాదనే అనుకుంటున్నాను. అలా అనుకుని మిమ్మల్ని పిలవాలి అంటే ఇంకో జన్మ ఎత్తాలి. నేను ఎప్పటికీ చెంచలమ్మ కోడల్నే, చెంచలమ్మే నాకు అత్తమ్మ అని చెప్పి ఇంకా సింధూరని అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి దీనికి ఇంత పొగరుగా సమాధానం చెప్తుందేంటి, నన్ను అత్తమ్మ అని పిలవనని చెప్తుంది, చెంచలమ్మను మాత్రమే పిలుస్తానంటుంది, మా నాన్న తప్పు చేశాడు అంటుంది. ఏంటా తప్పు? మా నాన్న చేసిన తప్పేంటి? ఇది బెదిరించి అంత పెద్ద తప్పు మా నాన్న ఏం చేశాడు? నా దగ్గర ఏదైనా నిజం దాచాడా? ఆ నిజం దానికి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూనే ఆలోచిస్తూ ఉంటుంది విజయమ్మ అయితే.
ఇంకా సింధూర చాలా సంతోషపడిపోతుంది. అత్తమ్మ అనుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా చించిలమ్మతోటే ఉంటుంది. అత్తమ్మ తొందరలోనే మీకు ఒక మంచి శుభవార్త చెప్తాను అత్తమ్మ అని చెప్పనేసరికి ఏంటి సింధూర అని చెప్పాను కానీ చెప్తాను అత్తమ్మ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కేశవ సింధూరని నిలదీసి అడుగుతాడు. నిలదీసి అడిగేసరికి సింధూర అయితే చెప్పాలా వద్దా మామయ్య గారికి అని ఆలోచిస్తూ ఉంటుంది. మరి చంటి మీ కన్న కొడుకేనన్న విషయం సింధూర కేశవ్కి చెప్తుందా? మరి అలా చెప్తే కేశవ ఎలా రియాక్ట్ అవుతాడు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.